హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu telugu audio stories. ఛానల్లో మరికొన్ని కథలు వినాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 90తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లేదా కథ విన్నాక మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి యార్. అలాగే హైప్ ఆప్షన్ని వాడండి. లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అద్వైత్ కాలేజీకి వెళ్తూ భూమిని తీసుకొని హాస్పిటల్కి వస్తున్న విషయం దక్షకి చెప్పాలని వెంటనే ఫోన్ చేస్తాడు. చెప్పరా, ఎలా ఉంది వినీత్కి అని అడుగుతాడు దక్ష్ ఫోన్ లిఫ్ట్ చేయగానే. విషయం మొత్తం అద్వైత్ చెప్పగానే దక్ష్ ఒక నిమిషం ఆలోచించి, హాస్పిటల్కి నేను వస్తున్నాను, నువ్వు కాలేజీకి వెళ్ళి తీసుకొనిరా వాళ్ళని అని చెబుతాడు దక్ష్. నేనున్నాను కదా అన్నయ్య, నేను చూసుకుంటాను కదా, నీ అంత కాకపోయినా వదిన గారి మీద ఈగ కూడా వాళ్ళనివ్వను. లేదురా, చాలామంది ఉన్నారు ఇక్కడ, ఎవరెక్కడున్నారో కూడా తెలియడం లేదు మనకి, చాలా కసిగా వెతుకుతున్నారు, బయట సిచ్యువేషన్ బాగోలేదు, అందరినీ ఏరాలి, అప్పటిదాకా నేను తనని ఫ్రీగా ఎక్కడా వదలలేను, అది కూడా పబ్లిక్ ప్లేస్లలో. నేను వస్తున్నాను హాస్పిటల్కి అని అంటాడు దక్ష్. కానీ నువ్వు అక్కడికి వస్తే అని అద్వైత్ అంటుంటే, పర్లేదులే నేను బయలుదేరుతున్నాను, నువ్వు చూసుకొని తీసుకురా, బయట రోడ్ల మీద కూడా ఆ మంద తిరుగుతూనే ఉండి ఉంటారు అని చెప్పి ఫోన్ కట్ చేసి వెంటనే విజయ్కి ఫోన్ చేసి, వినీత్ని చూడ్డానికి వెళ్తున్నాను, వస్తావా నువ్వు అని అడుగుతాడు దక్ష్. ఏంటి నువ్వు హాస్పిటల్కి వెళ్తున్నావా అని ఆశ్చర్యంగా అడుగుతాడు విజయ్. వస్తావా లేదా చెప్పు. హా వస్తాను అని విజయ్ అనడంతో, సరే నేను 10 నిమిషాల్లో మన ఆఫీస్ ముందుంటా, వచ్చేసాయి అని అనడంతో, అదేంటి నువ్వు ఇప్పుడు ఇక్కడ లేవా అని అడుగుతాడు విజయ్. లేను, వేరే పని మీద బయటికి వచ్చాను, నువ్వు 10 నిమిషాల్లో వచ్చేసాయి అని చెప్పి ఫోన్ కట్ చేసి ఎక్స్ గురించి ఆలోచిస్తూనే డ్రైవ్ చేస్తాడు దక్ష్. అసలు ఇంతమంది తన కోసం వెతుకుతున్నారు అంటే ఏ పర్పస్ మీద వెతికిస్తున్నాడు వాడు? ఎంత జాతకాలైనా అసలు ఏం చేయాలనుకుంటున్నాడు? 5 సంవత్సరాలైనా తనని వదలట్లేదు వాళ్ళు, అంత బలంగా ఏం నమ్ముతున్నారు అని ఆలోచిస్తూనే ఆఫీస్ దగ్గరికి చేరుకుంటాడు దక్ష్. అప్పటికే విజయ్ కిందకి రావడంతో కారెక్కగానే, ఈ మధ్య నాకు తెలియకుండా చాలా సీక్రెట్ పనులు చేస్తున్నావుగా నువ్వు అని అడుగుతాడు విజయ్. అన్నీ నీకు చెప్పాలని రూల్ ఉందా అని అనేసరికి, అంతేలే, చిన్నప్పటి నుంచి నిన్ను పట్టుకొని వేలాడుతున్నానని నేనెప్పుడూ నీకు చులకనే అని అంటాడు విజయ్. ఇప్పుడు నువ్వు చిన్న పిల్లోడిలాగా అలిగినా నిన్ను బుజ్జగించడానికి నేను రెడీగా లేను అని డ్రైవింగ్ మీద దృష్టి పెడతాడు దక్ష్. అలాంటివి నీ నుండి నేను ఎక్స్పెక్ట్ చేయనులే, మా చెల్లిని బుజ్జగించాల్సింది పోయి బెదిరించి నువ్వు అనుకున్నది సాధించావు, ఇక నన్ను బుజ్జగిస్తావా నాయనా కానీ ఒకటి నీకు thanks చెప్పాలిరా, భూమి ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా సేవ్ చేసావు, అందుకు మాత్రం thanks చెప్పాలి. మీ చెల్లెలు వెళ్ళిపోవాలనుకుంది నా వల్లే, నాకే thanks చెప్తున్నావా అని చిన్న స్మైల్తో అంటాడు దక్ష్. చెప్పాలి thanks, నీ వల్ల వెళ్ళిపోవాలనుకోవడం తన పిచ్చితనం, కానీ తనని నీ భార్యగా చేసుకున్నావుగా, అందుకు మాత్రం thanks చెప్పాలి అని నవ్వుతూ అంటాడు విజయ్. నువ్వు కాళ్ళు కడగాలరోయ్, తప్పిపోయిందనుకోకు అని నవ్వుతూ అంటాడు దక్ష్. అది సర్లే కానీ వినీత్కి ఎలా ఉందో ఏంటో, బయటపడతాడంటావా? అయినా నువ్వు హాస్పిటల్కి రావడం ఆశ్చర్యంగా ఉంది అని అడుగుతాడు విజయ్. వాడి పరిస్థితి మనకి ముందు నుంచి తెలుసు, దేనికైనా ప్రిపేర్ అయిపోవాలి మనం. ఒక విధంగా వాడు నరకం అనుభవిస్తున్నాడు, దానికంటే దాని నుంచి విముక్తి పొందడమే బెస్ట్ ఏమో అని నా అభిప్రాయం. కానీ చూస్తూ చూస్తూ ఒక మనిషి మన ముందు నుంచి వెళ్ళిపోతుంటే బాధ అయితే ఉంటుందిగా, ఆల్రెడీ మనం అనుభవిస్తున్నాం అని దక్ష్ అంటున్నప్పుడు గొంతు జీరబోతుంది. అద్వైత్ కాలేజీకి వెళ్ళి ఆఫీస్ రూమ్లో స్రవంతి గారికి విషయం చెప్పి భూమిని ఆజిని అక్కడికి రమ్మనడంతో ఇప్పుడెందుకు ఆఫీస్ రూమ్కి రమ్మంటున్నారు అనుకుంటూ ఇద్దరూ వస్తారు. అక్కడ అద్వైత్ ఉండడం చూసి భూమికి నెగిటివ్ థాట్స్ రావడంతో నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ లోపలికి వస్తుంది. స్రవంతి గారు విషయం చెప్పగానే అయ్యో ఇప్పుడు ఎలా ఉంది అని భూమి కంగారుగా అడుగుతుంది. ప్రస్తుతమైతే వాడు అన్కాన్షియస్లోనే ఉన్నాడు, నువ్వు మాట్లాడితే వాడు కళ్ళు తెరుస్తాడు అన్న నమ్మకం సుప్రజ అత్తది. వెళ్దాం పదండి, నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చాను అని అనడంతో పదండి త్వరగా అని అంటుంది భూమి. మీరు పదండి, నేను వెనక వస్తాను అని స్రవంతి గారు అనడంతో ఆద్యని భూమిని తీసుకొని అద్వైత్ బయలుదేరుతాడు. దక్ష్ విజయ్ హాస్పిటల్కి రాగానే కారు పార్క్ చేసి వినీత్ వాళ్ళు ఉన్న ఫ్లోర్కి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి బయటే అందరూ కూర్చొని ఉండడం చూసి ఎలా ఉంది వాడికి అని అడుగుతాడు దక్ష్ అక్కడికి వచ్చి. ఇంకా అలాగే ఉంది, కళ్ళు తెరవలేదు వాడు, పరిస్థితి క్రిటికల్ అనే అంటున్నారు డాక్టర్, ఇప్పుడే మీ మామయ్య లోపలికి వెళ్ళారు చెక్ చేయడానికి అని చెబుతారు మనోహర్ గారు. సుప్రజ గారు ఏడుస్తూ కూర్చుంటే ఏం అవ్వదు పిన్ని, మీరు భయపడకండి అని అంటాడు విజయ్. దక్ష్ మనోహర్ గారి పక్కన కూర్చోగానే నువ్వు వస్తావని అనుకోలేదు అని అంటారు మనోహర్ గారు. ఇప్పుడు కాకపోయినా సాయంత్రమైనా వచ్చేవాడిని, అయినా రానని ఎందుకు అనుకున్నారు?
అద్దు ఫోన్ చేసి పరిస్థితి కొంచెం సీరియస్గా ఉందని చెప్పాక కూడా చూడకుండా ఉంటానా, మరీ అంత కఠినాత్ముడిలా కనిపిస్తున్నానా అని అడుగుతాడు దక్ష్. నేను అలా అనలేదు నాయనా, మీ తాతయ్యని అత్తని అక్షయ్ని చూశాక నువ్వు ఇలాంటివి చూడడానికి అసలు ఇష్టపడడం లేదు కదా, హాస్పిటల్ అంటేనే రావడానికి ఇష్టపడడం లేదు కదా, అందుకని అడిగానులే అని అంటారు మనోహర్ గారు. ఆ క్షణం అక్షయ కళ్ళ ముందు మెదులుతుంది. ఇదే హాస్పిటల్లో చివరి క్షణాలు తను ఎలా కొట్టుకుందో గుర్తుకు వస్తుంది. ఆ రోజు వాళ్ళ తాతయ్య అత్తయ్య హాస్పిటల్లో రక్తపు మడుగులో కట్టులతో ప్రాణాలు కోల్పోయి ఉండడం, పైగా అక్షయ ఒక రోజంతా ప్రాణాలతో ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకోవడం అన్నీ కల్లారా చూసిన దక్ష్ హాస్పిటల్ అంటేనే రావడానికి ఇష్టపడడు. హాస్పిటల్కి వస్తే వాళ్ళే కళ్ళ ముందు మెదులుతారు. అందుకే మ్యాక్సిమం హాస్పిటల్ అనే దానికి దూరంగా ఉంటున్నాడు దక్ష్. ఆ రోజు భూమిని జాయిన్ చేసినప్పుడు కూడా తప్పక కాసేపు ఉన్నాడు. కానీ ఇక ఇంటికి వెళ్ళాక మళ్ళీ హాస్పిటల్ వైపు రాలేదు. ఇప్పుడు అక్షయ మళ్ళీ కళ్ళ ముందు మెదిలేసరికి ఒక్కసారిగా తల విదిలిస్తాడు దక్ష్. వెంటనే మనోహర్ గారు దక్ష్ చేయి పట్టుకుంటారు. హాస్పిటల్కి వస్తే నీకు అదే గుర్తొస్తుందని నాకు తెలుసు, అందుకే నువ్వు రావు అనుకున్నాము అని అంటారు మనోహర్ గారు. కొన్ని కొన్నిటికి రాక తప్పదు నాన్న అని అంటాడు. అప్పుడే ఆ ఫ్లోర్లోకి ఎంటర్ అయిన భూమి ప్రజెన్స్ తెలియడంతో అటువైపు చూస్తూ ఫాస్ట్గా పరిగెత్తినట్లే నడిచి వస్తున్న భూమి అడుగులు అక్కడ దక్ష్ కూడా ఉండడం చూసి నెమ్మదిస్తాయి. అప్పటి వరకు పరిగెత్తినట్లే నడిచి చిన్నగా నడిచి వస్తున్న భూమిని చూసి చిన్న స్మైల్ వచ్చేస్తుంది దక్షకి. నన్ను చూస్తే అంత భయపడుతున్నావా, లేకపోతే సిగ్గుపడుతున్నావా నల్లత్రాచు? నాకేం సిగ్గుపడుతున్నట్లు అనిపించడం లేదులే అనుకుంటూ అందరి మంచి కోసం ఆలోచించే నిన్ను వెంటాడుతున్నారు కదా నరరూప రాక్షసులు అనుకుంటాడు ఆ క్షణం. దగ్గరికి రాగానే సుప్రజ గారు భూమిని చూసి చేయి పట్టుకొని డైరెక్ట్గా లోపలికి తీసుకువెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళగానే మంచం మీద నిస్తేజంగా పడుకొని ఉంటే ఒంటి నిండా వైర్లు ఉండి కనిపించిన వినీత్ని చూడగానే ముందు వణికిపోతుంది భూమి. ఆద్య కూడా లోపలికి వెళ్ళడంతో వణుకుతున్న భూమిని చూసి తన చేయి పట్టుకుంటుంది. భూమి రా అని హర్ష గారు అక్కడే ఉండి పిలవడంతో నైని భూమి వైపు చూసి పరిగెత్తుకుంటూ వచ్చి భూమిని హత్తుకొని, అన్నయ్యని పిలవవా, నువ్వు పిలిస్తే లేస్తాడేమో అని ఏడుస్తూ అడుగుతుంది. భూమి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్ళి వినీత్ చేయి పట్టుకొని అదంతా చూసి భయం వేస్తున్న హర్ష గారు తన భుజం చుట్టూ చేయి వేయగానే, విన్ను నువ్వేంటి ఇలా పడుకున్నావు? నీతో ఆడుకుందామని వచ్చాను, నువ్వు పడుకున్నావేంటి? మనిద్దరం ఆడుకుందాంలే అని చేయి పట్టుకొని మాట్లాడుతుంది. ఏమాత్రం చలనం లేని తనని చూసి హర్ష గారి వైపు కళ్ళ నీళ్లతో చూస్తుంది.
పిలవరా, వాడి చెవులకి నీ పిలుపు అందితే లేస్తాడేమో, పిలు. ఒక్కొక్కసారి మనకు బాగా ఇష్టమైన వాళ్ళు పిలిస్తే వాళ్ళల్లో చలనం వస్తుంది. సుప్రజ అంటుంది, నువ్వంటే వాడికి చాలా ఇష్టమని, నీ పిలుపు వాడిలో చలనం తెస్తుందేమో, ట్రై చేయి, నీ ప్రయత్నం నువ్వు చేయి అని వినీత్ తల దగ్గర కూర్చోపెడుతూ అంటారు హర్ష గారు. విన్ను ప్లీజ్, నువ్వు అలా పడుకుంటే నాకు భయంగా ఉంది. ఎప్పుడు అంటావు కదా అన్నిటికీ ఎందుకు భయపడతావు నువ్వు అని, మరి ఇప్పుడు నువ్వే ఇలా పడుకొని నన్ను భయపెడుతున్నావు, నాకు చాలా భయంగా ఉంది తెలుసా. నేను వెళ్ళిపోతున్నా, ఇంక నీతో ఫ్రెండ్షిప్ కూడా చేయను. నువ్వు నన్ను ఇలా భయపెడితే, నువ్వు నన్ను భూమి భూమి అని పిలిచినా ఇంక నేను నీకు పలకను. నాకు చాలా భయం వేస్తుంది విన్ను, నేను వెళ్ళిపోతున్నా, బాయ్. ఇంకెప్పుడు నిన్ను చూడటానికి రాను, నీతో ఆడుకోవడానికి రాను, నీకు ఇష్టమైనది చేసి పెట్టడానికి కూడా రాను, టాటా బాయ్ బాయ్ అని చెయ్యి వదలబోతుంటే చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు వినీత్. వెంటనే పక్కనే ఉన్న మిషన్ రీడింగ్లో తేడాలు తెలుస్తుంటే సుప్రజ గారు ఫాస్ట్గా భూమి పక్కకు వచ్చి పిలవరా, ఇంకోసారి పిలవవా అని అనేసరికి, విన్ను వెళ్ళిపోతున్నా నేను, లేస్తున్నావా లేదా, వెళ్ళిపోనా నేనైతే, నీకు నేనంటే ఇష్టం లేదు కదా అని భూమి అనేసరికి చిన్నగా కళ్ళు కదిపి కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తున్న విన్నుని చూసి భూమిని హత్తుకుపోయి thanks రా, thank you so much అని అంటారు సుప్రజ గారు. నేనేం చేశాను, ఇప్పటికే తనకి మీరు ఇచ్చిన మెడిసిన్ వల్ల తనలో చలనం మొదలై ఉంటుంది. ఈ టైంలో నేను పిలిచాను కాబట్టి తను పలుకుతున్నాడు, నేను చేసింది ఏమీ లేదు, ముందు తనని చూడండి అని పక్కకు లేచి వస్తుంది. మెడిసిన్ వల్ల మార్పు వస్తుంది నిజమేరా, కానీ ఒక్కొక్కసారి బ్రెయిన్ స్పందించదు, సహకరించదు కూడా. వాడి పరిస్థితి అదే, ఈరోజు కాకపోయినా రేపైనా వాడి స్థితి ఇదే అని తెలుసు. కానీ కనీసం ఇంకొద్ది రోజులైనా మన దగ్గర ఉంటాడన్న ప్రయత్నం అంతే. ఆ ప్రయత్నంలో వాడికి ఇష్టమైనవి వాడికి దగ్గరలో ఉన్నాయి అని తెలిసినా మెదడు స్పందిస్తుంది. అందుకే నిన్ను ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది అని అంటారు సుప్రజ. అదేం మాట, ఇబ్బంది ఏముంది ఇక్కడ, తను నా ఫ్రెండ్, తన కోసం నేను రావడం నాకేమీ ఇబ్బంది లేదు, ముందు తనని చెక్ చేయండి అని చెప్పి అక్కడుండలేక బయటికి వచ్చేస్తుంది భూమి. అప్పటికే అద్వైత్ బయటికి వచ్చి విషయం చెప్పడంతో నీలో మ్యాజిక్ ఉంది భూమి అని అంటారు భూమి బొగ్గలు లాగుతూ. వెంటనే దక్ష్ వైపు చూస్తుంది భూమి. సూటిగా తననే చూస్తున్న దక్ష్ చూపులకి తల తిప్పేసి వైజయంతి గారి పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. భూమి మాటలకు స్పందించాడో మెడిసిన్కి స్పందించాడో తెలియదు కానీ వినీత్లో చలనం మొదలవగానే వెంటనే అప్పటికప్పుడు ఇంజెక్షన్స్ చేయాల్సినవి చేస్తారు. చిన్నగా కళ్ళు తెరిచి మళ్ళీ కళ్ళు మూస్తాడు. ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ డేంజర్ అవడంతో ఊపిరి పీల్చుకొని అందరూ బయటికి వస్తారు. అప్పటికే టైం 1 గంట దాటిపోవడంతో నయనిని తీసుకొని భోజనం చేద్దాం ఎక్కడైనా వెళ్ళి అని కుర్ర బ్యాచ్ అంతా బయలుదేరుతారు. సుప్రజ గారి వాళ్ళకి వైజయంతి గారు ఇంటి నుంచి పంపిస్తానని చెప్పి వెళ్ళిపోతారు.
భూమి వాళ్ళు బయటికి వెళ్ళడానికి హాస్పిటల్ ఎంట్రన్స్ వైపు వస్తారు. అదే టైంలో ఆ రౌడీ వాళ్ళు కూడా అటువైపే వస్తారు. భూమి వాళ్ళు బయటికి రాగానే మీరిక్కడే ఉండండి, కారు తీసుకొస్తాం అని అద్వైత్, దక్ష్ పార్కింగ్ వైపు వెళ్తారు. అప్పుడే నైని బయట ఒక పక్కగా వాటర్ ట్యాప్స్ ఉండడం కనిపించడంతో కొంచెం మొహం కడుక్కొని వస్తాను, చిరాగ్గా ఉంది అని అటువైపు వెళ్తుంటే ఆగు మేము వస్తామని ఆద్య, భూమి కూడా వెళ్తారు. బయటికి వచ్చిన రౌడీలు నువ్వు నడవలేవుగా, ఇక్కడే కూర్చో, ఆటో లోపలికి తీసుకువస్తాను అని ఒకడు బయటికి వెళ్తాడు. ఇద్దరు అక్కడే గట్టు మీద కూర్చొని ఉంటారు. వాటర్ ట్యాప్ దగ్గరికి వెళ్ళాక నైని మొహం కడుక్కుంటుంటే ఆద్య కావాలని వాటర్ని కొద్దిగా తీసుకొని భూమి మొహం మీద కొడుతుంది. హే ఆద్య, ఏం చేస్తున్నావు అని భూమి చిరుకోపంగా అరుస్తుంది. వాళ్ళ మాటలు విని రౌడీలు అటువైపు చూస్తారు. ఆద్య మళ్ళీ నీళ్లు కొట్టేసరికి మాస్క్ తడిచిపోతుంది. ఎందుకు అలా కొడుతున్నావు, పిచ్చి కానీ ఎక్కిందా నీకు అని చిరుకోపంగా అంటూ మాస్క్ తీస్తుంది భూమి. భూమి ఆద్య వైపు తిరిగి ఉండడంతో మొహం కనిపించదు వాళ్ళకి. రేయ్, ఆడపిల్లలున్నారు, వీళ్ళని అడిగితే తెలుస్తుందేమో కదా, ఒకసారి ఫోటో చూపించి అడిగిరానా అని అంటాడు ఒక రౌడీ. ఏమో నీ ఇష్టం అని అంటాడు కడుపు నొప్పితో బాధపడుతున్నవాడు. అడిగి చూద్దాం, చదువుకునే పిల్లల్లా ఉన్నారు కదా, చూసి ఉండొచ్చేమో, మనం ఎందుకు వదిలేసుకోవడం అవకాశాన్ని అని వాడు లేచి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి అటువైపు అడుగులు వేస్తాడు. ఆఫీస్ నుంచి కాల్ రావడంతో కాల్ మాట్లాడుతూ నైని వాళ్ళ వైపే విజయ్ చూపు ఉండిపోవడంతో వాళ్ళ వైపే వెళుతున్న అతనిని చూసి అతను కూడా వాటర్ కోసం వెళ్తున్నాడేమో అనుకొని కాల్ మాట్లాడుతూ అక్కడే నుంచుంటాడు విజయ్, వాళ్ళ వైపే దృష్టి నిలిపి. అప్పుడే కారు అక్కడికి తీసుకువచ్చిన దక్ష్ ఎక్కడ వీళ్ళు అని అడుగుతాడు. అదిగో అని విజయ్ కళ్ళతోటే చూపించేసరికి అటువైపు చూసిన దక్ష్ ఇక్కడ ఏం పని వీళ్ళకి, హోటల్కి వెళ్ళినప్పుడు ఫేస్ వాష్ చేసుకోవచ్చు కదా అని విసుగ్గా చూస్తున్న దక్ష్ వాళ్ళ దగ్గరలోకి వెళ్తున్న వాడిని గమనిస్తాడు. అదే క్షణంలో భూమి చేతిలో మాస్క్ ఉండడం కూడా గమనిస్తాడు. అద్వైత్ కూడా కారు తీసుకొని వస్తాడు. వాళ్ళు విఐపీలు, హాస్పిటల్లో పనిచేసే డాక్టర్ ఫ్యామిలీ కావడంతో కార్లు అక్కడ అడ్డుగా ఉన్నా తీసేస్తారులే అన్నట్లుగా చూస్తూ ఉండిపోతారు వాచ్మెన్. ఆద్య ఇంకా నీళ్లు భూమి మీద కొడుతూ ఉండేసరికి భూమి కూడా ఉండు నీ పని చెప్తాను అని ట్యాప్ దగ్గరికి వెళ్ళి ఆద్య మీద నీళ్లు కొట్టాలని ఒక చేతిలో నీళ్లు పట్టుకుంటూ నిలబడుతుంది. నేను దొరకనుగా నీకు, అన్నయ్య కూడా వచ్చేశాడు, కారు వచ్చేసింది, నేను వెళుతున్నా అని అక్కడి నుంచి వెళ్ళడానికి వెనక్కి తిరిగిన ఆద్య అప్పుడే అక్కడికి వచ్చిన వాడిని గుద్దేస్తుంది. దానితో వాడు వెనక్కి తోలడం, అప్పుడే షర్టు పాకెట్ల నుంచి ఫోటో బయటికి తీయడం, ఆద్య తగిలేసరికి అది కింద పడడం, సారీ చూసుకోలేదు అని ఆద్య చెప్పి ముందుకు వచ్చేస్తుంది.
ఫోటో కోసం వాడు ఒంగోవడం, వాడిని దాటుకొని భూమి, నయని కూడా ఆద్య వెనకే ముందుకి రావడం జరిగిపోతుంది. వాడు ఫోటో తీసుకొని చూసేసరికి అక్కడ వాళ్ళు ఉండకపోవడం చూసి వెనక్కి తిరుగుతాడు. అప్పటికే భూమి ఆద్య మొహం మీద నీళ్లు కొట్టి, నా మాస్క్ తడిపేశావు, ఇప్పుడే ఎలా పెట్టుకోవాలి, నేను అసలే బయటికి వెళ్తున్నా అని చిరుకోపంగా అంటుంది. అదే సమయంలో వెళ్ళిపోతున్న వాళ్ళని చూసి, హలో అమ్మాయి ఒకసారి ఆగు అని వాడు పిలవడం, పిలిచిన వైపు చూడడానికి వెనక్కి ముగ్గురు తిరగబోతుండగా, బుద్ధుందా మీకు, హాస్పిటల్ ఆటలేంటి అని సీరియస్గా వినిపించిన మాటకి వెనక్కి తిరగడం మానేసి దక్ష్ వైపు చూస్తారు ముగ్గురు. ఏం లేదన్నయ్య, నయనిని కొద్దిగా చీరప్ చేయడానికి అని ఆద్య అంటుంటే, వెళ్ళి కారులో కూర్చోండి ఫాస్ట్ అంటాడు.
అప్పటికే కారు అక్కడి వరకు తీసుకొచ్చేసిన దక్ష్. ఇక్కడ కడుపు నొప్పితో బాధపడుతున్నవాడు కళ్ళు మూసుకొని కూర్చుంటాడు నొప్పికి. దక్ష్ కారుని ఫాస్ట్గా ముందుకు తీసుకువెళ్ళడం, అది కూడా అటువైపు ఎలో లేకపోయినా వెళ్ళడం చూసిన అద్వైత్
కారు దిగి ముందుకి ఫాస్ట్గా వస్తే అద్వైత్ వెనకే విజయ్ కూడా వస్తాడు. కారు ఎందుకంత ముందుకు తీసుకువెళ్తున్నాడు వీడు అని అనుకుంటూ దక్ష్ సీరియస్గా చెప్పడంతో ముగ్గురు తల వంచుకొని కారు దగ్గరికి వెళ్తారు. కారు ఎక్కడానికి అప్పటికే పిలిచిన వాడికి అడ్డుగా దక్ష్ నిలబడి తల మాత్రమే వెనక్కి తిప్పి అద్వైత్కి భూమిని చూపించి సైగ చేయడంతో అప్పటికే ఒకడు వాళ్ళని పిలవడం, దక్ష్ రియాక్షన్ చూసి అర్థం చేసుకున్న అద్వైత్ కారు డోరు తీస్తున్న భూమికి అడ్డుగా నిలబడతాడు. భూమి కారెక్కి కూర్చోగానే అక్కడే అడ్డుగా నిలబడుతూ, నీ మాస్క్ ఏమైంది, ఈరోజు ఫ్రీగా తిరుగుతున్నావేంటి, కొత్తగా ధైర్యం వచ్చిందా అని అడుగుతాడు కావాలని. అంతలేదు, తడిపేసింది ఆద్య, కొంచెం ఆరాక పెట్టుకుందామని ఆగాను అని అంటుంది భూమి. అదే టైంలో, ఎందుకు వాళ్ళని పిలుస్తున్నావు, తను చూసుకోకుండా గుద్దింది, సారీ చెప్పింది కదా, అయినా ఎందుకు పిలుస్తున్నావు అని అడుగుతాడు వాళ్ళని పిలిచిన రౌడీని చూస్తూ దక్ష్. ఏం లేదు సార్, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం పిలిచాను అంతే, గుద్దినందుకు ఏమీ పిలవలేదు అని అంటాడు వాడు. ఏం ఇన్ఫర్మేషన్ కావాలి అని అడుగుతాడు వాడి చేతిలో కనిపిస్తున్న ఫోటోని చూసిన దక్ష్. ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారేమో, ఆడపిల్లలు కదా, ఎక్కడైనా కాలేజీ దగ్గర చూసారేమో అని అడుగుదామని. మాకు బాగా కావలసిన అమ్మాయి సార్, కనిపించడం లేదు, అందుకనే అడుగుదామని వచ్చాను. కనిపించకుండా వెళ్ళిన అమ్మాయి కాలేజీలో ఎందుకు ఉంటుంది, వాళ్ళకెలా తెలుస్తుంది అని దక్ష్ సీరియస్గా అనేసరికి
ఓకే సార్, అంత కోపం ఎందుకు అని అప్పటికే ఆటో తీసుకొని వేరే అతను వచ్చేయడంతో అక్కడి నుంచి వచ్చేస్తాడు ఆ రౌడీ ఫాస్ట్గా. ఇద్దరూ కలిసి అతన్ని ఆటోలో ఎక్కిస్తూ ఉండగానే దక్ష్ వచ్చి కారు ఎక్కి కారుని వెంటనే వెనక్కి తీసుకువెళ్ళి వాళ్ళ ఆటో వెళ్ళే వరకు అక్కడే ఉంచి, మీరు దిగి అద్వైత్ కారు ఎక్కండి, నాకు వేరే పనుంది, ఒక 10 నిమిషాల్లో వస్తాను అని అనడంతో కారు దిగుతారు ముగ్గురు. వాళ్ళు దిగిన మరుక్షణమే వాయు వేగంతో అక్కడి నుంచి దక్ష్ వెళ్ళిపోవడంతో అర్థం కాక చూస్తుంది భూమి. దక్ష్ వెళుతూ భూమి కోసం పెట్టిన సెక్యూరిటీకి నా కారు ఫాలో అవ్వండి మీరు ఫాస్ట్గా అని చెప్పడంతో వాళ్ళు వెంటనే అక్కడి నుంచి దక్ష్ కారుని ఫాలో అవుతూ వెళ్ళిపోతారు. అప్పటికే అద్వైత్ ఎక్కండి ఫాస్ట్గా అని అనడంతో ముగ్గురు కారు ఎక్కుతారు. విజయ్ కూడా అప్పటికే కారులో ఉండడంతో మీ అన్నయ్య ఎక్కడికి అంత ఫాస్ట్గా వెళ్తున్నారు అని కారు ఎక్కగానే అడుగుతుంది భూమి. అన్నయ్యకి చిన్న పని పడిందిలే అని చుట్టూ గమనించుకుంటూనే అద్వైత్ కారుని గేటు దాటిస్తాడు. ఆద్య ఎప్పుడైతే గుద్దిందో వాడి చేతిలో నుంచి కింద ఒక ఫోటో పడడం చూసినా వెంటనే దక్షకి అనుమానం రావడంతో క్షణాలలో కారు ముందుకు తీసుకువెళ్తాడు. ఆద్య వాళ్ళు వాడిని దాటి ముందుకు వచ్చేయడం, వాడు ఫోటో తీసుకొని వాళ్ళని పిలవగానే ఎక్కడ వెనక్కి తిరుగుతారో, అసలే మాస్క్ కూడా లేదు అని గట్టిగా అరిచేస్తాడు. అదంతా చూసిన అద్వైత్కి దక్ష సీరియస్ అవడం వెనక ఏదో కారణం ఉంది అనుకుంటాడు. ముగ్గురేసి చొప్పున వెతుకుతున్నాము అని అన్నారు అంటే ఇక్కడ కూడా ముగ్గురుంటారని వాళ్ళెవరో తెలుసుకోవడం కోసమే దక్ష నిదానంగా మాట్లాడతాడు. ముగ్గురు ఆటో ఎక్కడం చూసి అద్వైత్కి మెసేజ్ చేస్తాడు, వీళ్ళని నువ్వు తీసుకొని వెళ్ళు, నేను పని చూసుకొని వస్తాను అని. అప్పటికే అద్వైత్కి పూర్తిగా సీన్ అర్థమైపోతుంది. ఆటోని ఫాలో అవుతున్న దక్ష్ నుదురు రుద్దుకుంటూ జస్ట్ మిస్ అయ్యింది. వాళ్ళు తననే వెతుకుతున్నారు అంటే ఇక ఆ నల్లత్రాచు ఇంట్లో నుంచి కూడా బయటికి రాదు. ఎవడ్రా నువ్వు అసలు, నువ్వెక్కడున్నావో తెలియడం లేదు, దొరికిన వాడొక్కడు కూడా నీ పేరు చెప్పడం లేదు అని అనుకుంటూ ఉండగానే వాళ్ళు చేరవలసిన ప్లేస్కి రావడంతో ఆటో దిగి డబ్బులు ఇచ్చేసి లోపలికి వెళ్తారు ఆ ముగ్గురు. అది ఒక చిన్న ఇండివిజువల్ హౌస్. లోపలికి వెళ్తే ఎంతమంది ఉంటారు అనుకుంటూ కారు ఆపి దిగి ఇంటి ముందుకు వెళ్ళి డోర్ కొడతాడు దక్ష్. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడైనా దక్షకి ఆ ఎక్స్ ఎవరో తెలుస్తుందా? అసలు ఆ ఎక్స్ భూమిని ఏం చేయాలనుకుంటున్నాడు తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి యార్. Thanks for watching and listening.